YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు సరదాగా కొన్ని బెనారస్ జార్జెట్స్ నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్స్తో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. అసలు రాధమ్మ మీకు ఏది ఇష్టం లేదు అని మాత్రం అడగండి. చూసారా దీని అందం అండి. ఇందులో ఒక త్రీ థౌజండ్ నుంచి నాకు తెలిసిన రేంజ్లో థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. కానీ ఇప్పుడు మన దగ్గర మాత్రం ట్వంటీ థౌజండ్ కాస్ట్ శారీ మాత్రం. ఇంకో ఇది త్రీ థౌజండ్ అండి. ఇది georgette three thousand six hundred. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో ఒక కలర్ చూపించాను కాబట్టి ఇది ఓపెన్ చేయకూడదు అనుకుంటూనే చేసేస్తున్న రాధమ్మ, ఇంతకంటే ఎక్కువ చేయను. ఓకే, ఇదొక గట్టి మంచి లావెండర్ కలర్ అండి అది. ఇవి నేను కట్టుకున్న దానిలో కొంచెం కాస్ట్ వేరియేషన్స్ ఉన్నాయండి. నాకైతే అసలు అన్నీ నచ్చేసినాయి. నా దగ్గర లేనివి ఒక నా ఇవి కూడా ఉప్పాడ చీరలు చూపించినట్టు నా దగ్గర ఉన్న కలెక్షన్ వీలైతే ఒకసారి చూపిస్తాను. ఇది పళ్ళు, మ్యాంగో ఎల్లో అండి, పక్కా మ్యాంగో ఎల్లో, లేదంటే లెమన్ ఎల్లో, లెమ్ నిమ్మ పండు రంగు అంటారు కదా. చూసారా ఎంత బాగుందో. బ్లౌజు శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ ఎల్లో ప్లెయిన్ అండి. బోర్డర్ ఎందుకో దగ్గరికి ఇచ్చేసారు. ఇంకింతే, ఇవి బెనారస్లు ఇలాగే ఉంటాయి. ఇక్కడ వరకు చేతి ఇలా మోడల్లో కుట్టించుకుంటే ఇది ఒక రేంజ్లో ఉంటుంది. వారాహి నవరాత్రిలో పోగేసుకుని దాచేసుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇవన్నీ ఉపయోగపడిపోతాయి. ఇంట్లో ఉన్నంతసేపు మడి చీరలు కట్టేసుకోవడం, బయటకు వెళ్ళేటప్పుడు ఇలాంటి జార్జెట్స్, ఎల్లో కలర్స్, గ్రీన్ అయితే అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అయితే గ్రీన్, ఇదిగో గ్రీన్. ఈరోజు నా చీరలన్నీ సేల్ అయిపోతాయేమో అండి. అది ఇప్పుడు ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, ప్రతి చీర రేట్ కనుక్కుంటారు. వాళ్ళని ఫీడ్ చేయడం వీళ్ళు కొను కనుక్కుంటారు కానీ రేట్లు కొనుక్కోరు అని ఫీడ్ చేసుకున్నా, కొనుక్కొని వారు అని పెట్టాను. ఇప్పుడు నా చీరలు అమ్ముడు అవ్వలేదు కొన్ని వరకు అని మీకు అర్థమవుతుంది అన్నమాట. చూసారా, కడి జార్జెట్లో కొంచెం క్వాలిటీస్ తక్కువ మూలని మనకి ఇంతంత రేటు పడుతున్నాయి. ఏమైనా ఇది సెవెన్ థౌజండ్కి మాత్రం తక్కువ రాదండి. సేమ్ నా దగ్గర ఉంది ఆల్రెడీ, నేను ఇదే కలర్ కట్టుకున్నాను, ఇప్పుడు తెప్పించాను. నేను కొంచెం ఎక్కువ కొనుక్కున్నాను కానీ ఇప్పుడు తక్కువ తక్కువకి వచ్చినాయి అన్నమాట మనకి. అదే ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, చూపించాలని ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్లో బోర్డర్ ఇంతే, ఇంక ఇంకా అన్నీ ఇలాగే వస్తాయి. ప్యూర్ జార్జెట్స్, బెనారస్ జార్జెట్స్, బాగుంది కదా, సూపర్. ఇది తర్వాత మడతలు పెట్టుకుంటాను. అక్కడ కింద కాదు ఏదో పెట్టాను. ఇది ఇంకా అసలు ఆరెంజ్ నేను ఆలోచించేస్తున్నాను నాకు ఉందా లేదా అని. ఆరెంజ్ బిన్ని సిల్క్లో, మైసూర్ సిల్క్లో ఉంది కానీ ఇంక ఇవండి ఈ వర్క్ కూడా మనం బయట వేరే ఇచ్చి చేయించుకోకర్లేదు. ఇప్పుడు నాకు కొత్తగా ఒక అమ్మాయి తగిలారు. వారు నాకేం తెలియజేశారంటే, చీరలు డిజైనింగ్ మీరే చేసేయండి అమ్మా, ఇవన్నీ మాకు ఇచ్చేస్తే చీరలు మీకు ఎలా కావాలంటే అలా మీ ఐడియా ప్రకారం చేయించి ఇచ్చేస్తాం అంటున్నారు. మనం బోటిక్ స్టార్ట్ చేస్తే చూసారా ఎంతెంత ఆలోచనకి వెళ్ళిపోయానో. తెచ్చిన దానిలో నాలుగు చీరలు అమ్ముతాను, ఎక్కువ నవ్వుతున్నానా? సరే ఇదిగో ఆరెంజ్ కలర్ చీరతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. అదొక చీర. వాటి కాస్ట్ అసలు చూడండి, ఇది ఏం ఏం గ్రీన్ అంటారు దీన్ని? లక్స్ గ్రీనా? ఇంకేమైనా మంచి పేరు ఉంటే చెప్పు. పిస్తా గ్రీన్ అంటండి ఇది కూడా. ఆ దీనికి సిల్వర్ కలర్ వర్క్ అండి మొత్తం అంతా. మీనాకారి వర్క్ అంటే ఏంటో మరి, బ్రొకెడా ఇది. బ్యాక్ సైడ్ కూడా అండి చాలా నీట్గా. ఇప్పుడు ఇంత కాస్ట్ పెట్టుకున్న చీర ఎలా ఉందో ఇది చూసారా. ఇది ఏకంగా ట్వెల్వ్ థౌజండ్ అబౌవ్ పెట్టుకున్న చీర ఇది. మా ఫ్రెండ్ కొనిచ్చింది నాకు ఇది. ఇవి కూడా అలాగే ఉన్నాయి. ఇవి సెవెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అంతే పడుతున్నాయండి ఇవి కాస్ట్. అంటే ఇవి ఒరిజినల్గా మనకి షోరూమ్స్లో అయితే టెన్ థౌజండ్ అబౌవ్ ఉంటాయి. మరి అమ్మా ఇంకా తక్కువ పడిందిరా ఇది, నాలుగు వేల ఐదు వందలకి మంచి గ్రీన్ అండి. నా దగ్గర ఈ కలర్ లేకపోతే ఇది కూడా నా దగ్గర ఉంది. వీటన్నింటితో వీలైతే ఉప్పాడ చీరలతో మీ ముందుకు వచ్చినట్టే బెనారస్ జార్జెట్స్ నా కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. సేమ్ కలర్ కూడా ఉంది ఇది, కానీ ఇది చాలా బాగుంది. అది చిన్న వేరియేషన్ ఉంది ఆ కలర్కి, కాఫీ కలర్. ఇవి ఎట్టి పరిస్థితుల్లోని ఏడెనిమిది వేలు తక్కువకైతే ఎక్కడా దొరకవండి, రాధమ్మ దగ్గర మాత్రమే తక్కువకు దొరుకుతున్నాయి. నేను దేవుడిని వదిలేయలేదు, అమ్మ భక్తులు ఎవరు బెంగ పెట్టుకోకండి. ఇది ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ దీని కాస్ట్ అండి. ఇదంతా పళ్ళు, బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, ప్లెయిన్. అసలు ఈ వర్క్ చూసారా, బెనారస్ బెనారస్ అసలు ఉప్పాడు ఉప్పాడే అంటది, బెనారస్ బెనారస్ అంటే మంగళగిరి మంగళగిరి కంచి పట్టు, అసలు దేనికి అదే అండి నిజం చెప్పాలంటే. ఇదిగో దీని బ్లౌజ్. సో నాకు ఈ కలర్ లేకపోతే ఇది కూడా నేను మేము కొనుక్కొచ్చేది అనమాట కట్టేసుకునే. ఇదొక కలర్ అండి, ఇది నా దగ్గర లేదు, కానీ నాకు ఈ కలర్ వేరే వేరే వాటిలో ఉన్నాయి. అసలు ఏమున్నాయి చూడండి. ఇది five thousand, four thousand, five thousand six hundred అండి ఈ చీర. ఇంకా అసలు చూపించేస్తాను ఒక్కొక్కసారి. చూసారా శారీ మొత్తం. మా పిల్లలు, నేను ఈ కలర్కి పెట్టిన పేరు నువ్వు నాకు నచ్చేవలో ఆర్తి అగర్వాల్.
కలర్స్కి ఇలా కూడా పేర్లు పెడతారా? పెట్టచ్చండి, మన ఇష్టం. మనం ఏదైనా అవసరమైతే డిక్షనరీలో వర్డ్సే తీసేస్తున్నారు. ఇంక మనం ఎంత చెప్పండి, ఏ కలర్ మనకి ఏది నచ్చితే అది. ఈ కలరు, ఇదేం కలరు? నిమ్మ పండు రంగు కదా, కాదు, ఎల్లోలోనే మంచి లైట్ ఎల్లో అండి. ఇది నిమ్మ పండులో లైట్ కలర్ అండి. ఇందాక చూపించింది మ్యాంగో ఎల్లో, ఇది నిమ్మ పండు కాదు, ఇది ఇది మ్యాంగో ఎల్లో. ఇది మాత్రం నిమ్మ లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో. ఇది కూడా ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇంకా అసలు ఈ చీరలకండి ఇలాగా చూసారా, పళ్ళుకి ఇంకా వర్క్ ఇలా ఇచ్చేస్తున్నారు. బోర్డర్స్ కూడా మనం ఇంక ఫాల్ కుట్టించుకుంటే కుట్టించుకోవాలి, ఎందుకంటే గమ్ముని థ్రెడ్స్ లాగే ఛాన్సెస్ ఉంటాయి. ఇంత నీట్ వర్క్ అండి, వీటిలోనే వస్తున్నాయి. బెనారస్ జార్జెట్స్లోనే ఇంత నీట్ వర్క్ వస్తుంది. ఇది జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్. ఇంకా అసలు ఇది వర్క్ చూడండి, అసలు ఈ వర్క్ చేయించాలంటేనే ఒట్టిగా ఒక బ్లౌజ్ చేయించాలంటే చిన్న వర్క్ వేలు వేలు తీసుకుంటున్నారు. ఇంత వర్క్కి మనకి నాలుగు వేలు ఐదు వేలలో చీర అంటే అసలు ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అసలు చిప్స్ వర్క్ అండి. ఇంకా అసలు అల్టిమేట్ మట్టి చీరలన్నీ. పళ్ళు అంతా ఉట్టిగా లైన్స్ ఇచ్చారు, బెనారస్కి ఇచ్చినట్టే ఇదంతా బుటీస్ అంటారా ఏదో ఒకటి ఇలా ఇచ్చాడు. ఏం మాట్లాడినా కూడా తప్పు పట్టుకుందామని రెడీ అయిపోయే వాళ్ళు ఎక్కువైపోయారు కదా. ఇప్పుడు మాట్లాడాలంటే ఆలోచన వచ్చేస్తుంది అనమాట. బెనారస్లో అండి రెగ్యులర్ కలర్స్ ఇవి. యాక్చువల్గానే అన్ని కలర్స్ ఆల్మోస్ట్ యూజ్ చేస్తారు. ఇది పిస్తా గ్రీన్ అండి. దీనిలో గోల్డ్ సిల్వరు కాకుండా వస్తుంది కదా, రెండింటి మిక్సింగ్లో వచ్చిన కలర్తో చేశారు. నా దగ్గర ఈ కలర్ కంచి బెనారస్ పట్టులో ఉన్నాయి. ఈ ఇది మామూలుగా అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అలాగా, కానీ మన Radhamma price nine thousand five hundred. ఎవరికైనా నచ్చినట్లయితే నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఏం నవ్వట్లేదు నేనే, అస్సలు నవ్వను. ఇది ఇరవై వేల రూపాయల చీర చూసారా, కడి జార్జెట్స్ అనండి. ఇంక అసలు ఇవి ఇవి ఇప్పటి వరకు చూసినవన్నీ సెమీ కొంచెం క్వాలిటీ తక్కువ, కానీ ఇంక ఇవి అసలు ఈ ప్రైస్కి ఎవరైనా ఇస్తే అసలు నా దగ్గరే దొరుకుతాయి, ఇంకెక్కడ దొరకవు. మీరు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళి పట్టుకురాకండి.
చూసారా, బాందిని అండి. బ్లౌజ్ అంతా బాందిని ఇచ్చి కడ్డీ జార్జెట్ సారీ. అసలు ముట్టుకోవాలన్నా కూడా ఇవి ఏమవుతాయో అన్నంత. ఇవి రోలింగ్కి ఇవ్వాలండి ఫస్ట్ టైం. ఇది మీరు తీసుకోకపోతే ఇది నాదే. ఆల్రెడీ ఇది ఒక సారీ సేల్ చేసాము. ఇది ట్వంటీ థౌజండ్ ఒరిజినల్ ప్రైస్. నేను ఎంతకి ఇస్తానంటే తర్వాత చెప్తాం. ఇది three thousand three hundred chiffon అండి. ఇది చాలా బాగుంది కలర్. నేను ఇందులో ఒక ఒక కలర్ తీసుకున్నాను నేను. ఇదిగో లైన్స్, శారీ మొత్తం వర్క్, బోర్డర్ అంతా only silver mix, silver gold కానీ కలర్ అండి. బ్లౌజ్ ఎలా అంటే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది బుటీస్ తోటి, జరీ థ్రెడ్స్ అండి అవన్నీని. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా ఇవి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు. ఇప్పుడండి క్లాత్లు అన్ని రేట్లు పెరిగినాయి. మైసూర్ సిల్క్ నాలుగు వేలకి, ఐదు వేలకి, ఆరు వేలకి కూడా కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు ఎనిమిది వేలు తక్కువైతే అసలు మైసూర్ సిల్క్ లేదు. ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు కూడా అమ్మేస్తున్నారు. అలాగే ఇవి కూడా ఇంకా ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు చూసినవన్నీ బెనారస్ జార్జెస్లో different varieties and different colours ఎన్ని different costs. But these are all, ఇవన్నీ కూడా మనకి చాలా అసలు మంచి క్లాత్ అండి. క్లాత్ ఏదో చెప్పారు నాకు, నేను మర్చిపోతాను కదా. ఓన్లీ నాలుగైదు వెరైటీసే తెలుసు కదా నాకు, అవే గుర్తుంచుకుంటాను. ఇది మామూలుగా టెన్ థౌజండ్ అండి. ఇది కొంచెం తగ్గించి ఇస్తాను నేను ఎవరికైనా నచ్చినట్లయితే. ఇది చాలా మంచి క్లాత్ ఇది. ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఫోటో తీసి పెట్టండి. ఈ శారీ టెన్ థౌజండ్ అంటే అసలు ఎవరికీ అర్థం కూడా కాదేమో, నాకే ఆశ్చర్యం వేసింది, కానీ బాగా నచ్చింది అందుకే తీసుకొచ్చాను. ఇక ఈ చీర అండి చాలా నచ్చింది నాకు. దీని పేరు చినియా ఫ్యాన్సీ అని చెప్పిచ్చారు. ఎలా ఉందంటే ఇది ప్యూర్ సిల్క్ వస్తుంది కదా అలా కనిపిస్తుంది, కానీ ఫాలెన్ మెటీరియల్ ఇది. చాలా నచ్చింది నాకు. యాక్చువల్గా ఇది టెన్ థౌజండ్ అబోవ్ ఉంటుందండి మనకి. బాగా నచ్చింది నాకు. చూసారా ఈ చీర, చీర అంతా అడ్డంగా స్ట్రైప్స్ వచ్చినాయి. రెడ్ ఏమో బ్లౌజ్ ఇచ్చారండి, బ్లౌజ్ రెడ్ ఇచ్చారు. ఇది బయటికి తీస్తే గమ్ముని మడతలు తేడా వస్తే ప్రాబ్లం అవుతుందని ఓపెన్ చేయకూడదు అనుకుంటూనే చేసేస్తున్నాను. సిల్వర్ కలర్ జెరీ అండి, సిల్వర్ కలర్ జెరీ.
And border also red in colour and silver colour. Chiniya fancy చాలా బాగుంది, అసలు చాలా బాగుంది. ఇంక అసలు నో వర్డ్స్ మాట. ఇది మడతలు ఎలాగో పోయినాయి కాబట్టి నా వంట మీద చూడబోతున్నా రాధమ్మ అభిమానులు. ఇవి మాత్రం తక్కువ రేటుకి వచ్చినట్టు అనిపించినాయి నాకు, అందుకే తీసుకున్నాను. ఇది రెండు వేల ఏడు వందలండి. ఇవన్నీ బెనారస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. చూసారా అసలు? ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ పళ్ళు ఆల్మోస్ట్ సిమిలర్గా వచ్చినాయి మనకి. వైలెట్ కలర్ అండి, ఇది లావెండర్ కలర్ అండి. ఫ్లవర్స్ ఫ్లోరల్ డిజైన్స్ వచ్చినాయి. పైనేమో చిన్న బోర్డర్ ఇచ్చి పెద్ద కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఇవన్నీ పవర్ లూమ్సేనండి, కానీ స్మూత్గా ఉంది. ఇందులో లోపల కూడా మెటీరియల్ చాలా జాగ్రత్తగా ప్యాక్ చేశారు. దాని స్మూత్నెస్ క్లాత్ స్మూత్నెస్ తెలియలేదు కానీ ఇది కూడా స్మూత్గా ఉందండి. ఆ బ్యాక్ బార్డర్ చూసారా అసలు ఎక్కడ ఇలా వస్తేనే మనకి అడ్వైజబుల్. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్లో మనం తప్పకెళ్తాం కానీ ఇది ఇంక అసలు వైట్కి పింక్గా ఎవర్ గ్రీన్ కదా, ఇది ఎవర్ గ్రీన్ మోడల్ కాంబినేషన్ అండి, ఫ్లోరల్ డిజైన్. ఇంక ఓపెన్ చేయటం లేదు నేను. ఇది కూడా పళ్ళు పింక్ ఇచ్చి బ్లౌజ్ పింక్ ఇస్తారు, రిచ్ పళ్ళు ఇస్తారు. సో చీర అంతా మొత్తం సిల్వరు, మొత్తం ఫ్లోరల్ డిజైన్ ప్రింట్స్ డిజిటల్ లా కనిపించడం ఒక ఎత్తు అయితే అండి, ఫ్లోరల్ చిన్న బుటీస్ లాగా సిల్వర్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చాడు. It looks very elegant and party wear I think. చాలా బాగుందండి. స్మాల్ స్మాల్ బర్త్డే ఫంక్షన్స్కి అవి మనం చక్కగా ఈజీగా వేర్ చేయొచ్చు. రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలండి. ఈ రెండు ఒకటే కాస్ట్. ఇంకా ఇది కూడా నాకు చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్ కోర అండి. నేను ఎక్కువ కంచి కోరలు కట్టాను, కానీ ఏది ఇది బెనారస్ కోర. కంచి కోరలే ఇప్పటి వరకు నేను ఎక్కువ తీసుకున్నాను. బెనారస్ కోర కలర్ బాగా అట్రాక్ట్ అయిపోయాను. ఇందులో సిల్వర్ కలర్ అండి పళ్ళు, బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఇస్తారు కదా, ఇది బ్లౌజ్ ప్లెయిన్. హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చారు, కింద బిగ్ బోర్డరు, పైన small border. It looks very elegant and party wear.
మనం జస్ట్ పెద్ద పెద్ద పార్టీలకు కూడా కట్టేసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కూడా. కాస్ట్ కూడా మనకి అఫోర్డబుల్ ప్రైసెస్ అండి ఇవన్నీని. సిక్స్ థౌజండ్లో వచ్చేసినాయి నాకు. సో ఎవరికైనా నచ్చినట్లయితే, నేను ముఖ్యంగా అండి నేను సరదాగా చీరల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి ప్లస్ అమ్మవారికి ఈ ఈ వంకన నాకు అమ్మవారికి చీరలు కూడా చాలా ఎక్కువగా ఇప్పుడు ఇంకొక పది చీరల దాకా మనకి లైన్లో ఉన్నాయి. సో ఎవరికైనా సరదాగా నేను అందచేసినట్లు ఉంటుంది, ప్లస్ నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఇదివరకు చీరల పిచ్చితో వెళ్ళి కొనుక్కుని తెచ్చుకునేదాన్ని, ఇప్పుడు కొన్న ఎక్కడ సర్దుకోవడానికి అవకాశం లేదు కాబట్టి సర్దుకోవడం కష్టం అని కూడా అర్థమైంది. మళ్ళీ తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత ఈ చీరలన్నీ నా కూతురు కట్టచ్చు, కట్టకపోవచ్చు, దానికి నచ్చినవి తను కొనుక్కుంటది, నేను ఎందుకు వేస్ట్గా వీటి మీద పెట్టడం అన్న ఆలోచన ఉన్న తరుణంలో అమ్మవారే దారి చూపించి తన చీరలు ఆ భక్తులకి చేరేలాగా చేయటం ఒక ఎత్తు అయితే, నా చేతులతో నేను చీరలు చూసి ఎంజాయ్ చేయటం ఇంకొక ఎత్తు. ఈ అంత అవకాశం మీ ద్వారానే నాకు కలిగింది కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియో ద్వారా మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma vlogs.